ఓం మహాగణాధిపత్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి హయగ్రీవే ఇో వదేత్తవాణీ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్ప చాపాం అనిమాదిభిరావృతాంబయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే రమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటి అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు అనే కాకూడదు మొత్తం లైఫ్లాంగ్ వ్యాపారపరంగా ప్రతి లగ్నము లేదా లగ్నం తెలియని వారు రాసి వారికి వ్యాపార ఉద్యోగపరంగా కలిసి రావాలంటే ఏం చేయాలి మరియు ఏ లగ్నం లేదా ఏ రాశి వారికి ఏ ఏ మార్గాల ద్వారా ఉద్యోగ వ్యాపారాల ద్వారా కలిసి వస్తుంది అనేటువంటి విషయాలు దాంతోపాటు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే ఏ గ్రహం అనుకూలిస్తే ఏ వ్యాపారం కలిసి వస్తుంది అనేటువంటిది కూడా ఉంటుంది వీడియో ఎండింగ్లో కొంతమందికి జాతచక్రం తెలి తెలియని వారు దాన్ని ఎలా ఎంపిక చేసుకోవాలి అనేటువంటి విషయాలు కూడా చెప్పడం జరుగుతుంది అయితే చెప్తున్నటువంటి విషయాలు ఇవేవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం తెలుసుకుందాం సింహ లగ్నము సింహరాశి సింహం వారికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే యూనిక్నెస్ ఎక్కువగా ఉంటుంది మీకు అందరూ ఒక రకంగా చేస్తే మీరు ఒక డిఫరెంట్గా చేయాలి అనేటువంటి లక్షణం చాలా ఎక్కువగా ఉంటుంది అయితే మీకు ధన లాభాధిపతి ఒకే గ్రహం అవుతాడు బుధుడు అవుతాడు అంటే మీ బుధగ్రహం కనుక బాగుంది అంటే కళ్ళు ముసుకొని చక్కగా వ్యాపారాల్లోకి వెళ్ళొచ్చు కానీ అదే బుధగ్రహం కనుక బాగోలేదండి అంటే సింపుల్గా ఒకటే విషయం అనవసరంగా ఇబ్బంది పడతారు వ్యాపారాల్లోకి వెళ్ళి అంటే బాగోపడం అంటే ఏమిటి ఎలా చూడాలి అంటే ఆ యొక్క బుధుడు పాపగ్రహాల మధ్యన ఉన్నాడా శుభగ్రహాల మధ్యన ఉన్నాడా ఇది మెయిన్ థింగ్ ఇది అది చూసుకొని మీరు అడుగు వేయాలి పాపగ్రహాల మధ్య నుండి అదే మహాదశ నడిచేటప్పుడు వ్యాపారం పెట్టడం ద్వారా నష్టపోతారు కాబట్టి ఈ తప్పిదాలు చేయకండి లేదండి మాది ఆల్రెడీ వ్యాపారమే ఉంది ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ దశ వచ్చి రావడం వల్ల ఇబ్బంది పడుతున్నాం అప్పుడు దానికి సంబంధించిన దీపారాధనలు చేయడం అంటే బుధ కుజ కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడం చేస్తూ ఉండాలి అప్పుడు దాని యొక్క ప్రభావం అనేటువంటిది తగ్గుతుంది నెగిటివ్ ప్రభావం అనేటువంటిది అయితే సర్వసాధారణంగా బుధగ్రహం అయినందుకు ఏదైనా మీడియేటింగ్స్ ద్వారా మధ్యవర్తిత్వం ద్వారా ధనయోగాలు వస్తూ ఉంటాయి బుధుడు కనుక బాగున్నట్లయితే ఎందుకు ధనాధిపతి లాభాధిపతి ఒక్కడే అయ్యారు కాబట్టి అయితే ఇక్కడ ఎప్పుడు కూడా బుధుడు మీడియేటింగ్సే ఇవ్వాలని ఉండలేదు ఒక్కొక్కసారి ఏమవుతుంది అదే బుధుడు కనుక కొంచెం ఇంకొక శుక్రుడితో కలిసి చిట్ ఫండ్స్తో కలవడం రావడం రవితో కలిస్తే కొంచెం మెడికల్ రిలేటెడ్ మూలంగా మీడియేటింగ్ చేయడం అంటే ఏంటి ఒక మీడియేటింగ్ ఏ రంగాల్లో ఏ ఏ సంబంధంగా ఇప్పుడు కొన్ని జాతకాలు చూసా కుజుడుతో కలిసి ఉన్నాడు బుధుడు అంటే ఏమిటి ఇద్దరు వ్యక్తులు గొడవ పెట్టుకుని ఉంటే ఆ గొడవని తీర్చడం ద్వారా వాళ్ళకి ధనం రావడం జరుగుతూ ఉంటుంది లేదా ఒక మిషనరీని ఒక వ్యక్తి దగ్గర మిషనరీ అమ్ముతానంటే ఇంకో వ్యక్తికి అమ్మించేటువంటి మీడియేటింగ్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి అంటే ఏమిటి మీ బుధుడు ఏ గ్రహంతో కనెక్ట్ అయి ఉన్నాడు ఇంకో జాతకం చూసినప్పుడు గురువుతో కనెక్ట్ అయి ఉన్నాడు ఆ బుధుడు అప్పుడేంటి కొంతమంది చూడండి స్కూల్స్కి కాలేజెస్కి స్టూడెంట్స్ని ఇప్పించి దాని ద్వారా కొంత కమిషన్ పొందుతూ ఉంటారు ఆ రకంగా కాబట్టి ఏంటంటే వీళ్ళకి ఏ మార్గాల్లో వస్తాయి అయితే ఈ బుధుడి యొక్క స్థితి బాగుండాలంటే విష్ణు సహస్రనామాలు రెగ్యులర్గా చేస్తూ ఉన్నట్లయితే బాగుంటుంది మీకు ఏ జాతకులైనా సరే నేను వ్యాపారం చేయాలా ఉద్యోగం చేయాలా లేదా ఆ వ్యాపారంలో కూడా ప్రోడక్ట్ రిలేటెడ్ చేయాలా సర్వీసెస్ రిలేటెడ్ అనేటువంటిది ఎలా ఎంచుకోవాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి మీ బుధుడు కనుక బాగున్నాడు మీ జన్మజాతకల్లో ఖచ్చితంగా వ్యాపారం చేయొచ్చు బాగుండడం అంటే ఏమిటి పాప కత్తిరిలో లేకపోవడము శుభగ్రహాలతో కలిసి ఉండడము రాసుల్లో ఎటువంటి పాపగ్రహాలు లేకపోవడం ఇది పాయింట్ రూల్ నెంబర్ వన్ ఇక రెండవది ధనాధిపతి లాభాధిపతి ఉన్నటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడా ఇబ్బంది పడకుండా ఉంటూ ఆ యొక్క మహాదశలు ధనాన్ని ఇచ్చేటువంటి మహాదశలు వచ్చాయ లేదా చూసి తెలుసుకోవాలి ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొంతమందికి వ్యాపార యోగం ఉంటుంది కానీ ధనాన్ని ఇచ్చేటువంటి మహాదశ అది ఎక్కడా కూడా ధనాన్నిచ్చే మహాదశ రానప్పుడు ఏదో వ్యాపారం చేస్తుంటారో వెళ్తూ ఉంటుంది లైఫ్ కానీ అది పెద్దగా ముందుకు సాగదు అందుకే చూడండి కొంతమందికి ఒక వ్యాపారం మొదలుపెట్టేవాడి ఫస్ట్ ఇయర్ అద్భుతంగా సాగిందండి కానీ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ బాగాలేదండి అంటారు అంటే దాని అర్థం ఏమిటి ఫస్ట్ ఆ వన్ ఇయర్ ధనయోగం ఉంది బాగా దాని తర్వాత సెకండ్ అండ్ థర్డ్ ఇయర్స్ డౌన్ ఫాల్ అయ్యింది చూడండి కొన్ని కొన్ని థియేటర్స్ ఉంటాయి కొత్తలో పెట్టినప్పుడు అద్భుతంగా జనాలు వచ్చేవారి తర్వాత బాధపడిపోయిన ఎవరు రాలేదు మరి ఏమిటి మరి అతనికి థియేటర్లో ధనయోగం లేదా కొంతమంది హోటల్స్ నడుపుతూ ఉంటారు అద్భుతంగా సాగిందండి కానీ దాని తర్వాత ఎవరూ వెళ్ళట్లేదండి అంటే ప్రాక్టి టెక్నికల్గా వేరే రీజన్స్ ఉంటాయి అక్కడ టేస్ట్ తగ్గడము అవన్నీ కూడా ఉంటాయి కానీ వాళ్ళకి అదే సేమ్ టేస్ట్ మెయింటైన్ చేస్తున్న సరే ఒకసారి వెళ్ళరు జనాలు ఎందుకు అంటే దానికి కారణం ఎన్ని కారణాలున్నా కూడా ఆస్ట్రాలజీ ఏం చెప్తుంది అంటే మీకు ధనయోగం ఇచ్చేటువంటి గ్రహాల యొక్క బలం తగ్గింది అప్పుడు ఆ బలాన్ని పెంచుకోవాలి అని చెప్తుంది ఇక్కడ మీరు మరి ఎలా పెంచుకోవాలి బలాన్ని అంటే మీ లగ్నం నుంచి ధనాధిపతి ఎవరు తెలుసుకొని దాని బలం పెంచుకుంటుండాలి ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరు సహజంగా ధనాధిపతి ఉంటారు ఆ ధనాన్ని ఇచ్చే కారకుడు ఇంకొకరు అవుతారు ఆ గ్రహం ఇంకో గ్రహానికి అందిస్తుంది సో అదెవరు ఇప్పుడు నడుస్తున్నటువంటి మహాదశలు ఏమైనా ధనాన్ని వ్యతిరేకంగా ఇచ్చేటువంటి మహాదశలు ఏమైనా నడుస్తున్నాయా ఇది పర్టికులర్గా తెలుసుకోవాలి అలాగే ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకమైన ధనయోగాన్ని ఇస్తుంది అని చెప్పాను అయితే అది ఎలాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చెర స్థిర దిస్వభావాలు ఉంటాయి అదేవిధంగా అగ్ని భూ వాయు జలతత్వాలు ఉంటాయి అగ్నితత్వ సంబంధంగా వచ్చినప్పుడు అగ్ని సంబంధంగా అంటే ఈ ఫైర్ రిలేటెడ్ సంబంధించినవి గ్యాస్ కావచ్చు లేకపోతే స్టవ్లు కావచ్చు లేకపోతే అగ్గిపెట్టెలు కావచ్చు అంటే ఫైర్కి సంబంధించినవి ఏమైనా వస్తూ ఉంటాయి ధనం మీకు భూతత్వం అంటే అంతా కూడా రియల్ ఎస్టేటు భూమికి సంబంధించినవి వాయుతత్వం అంటే అంతా కూడా మీకు తిరిగి చేసేటువంటిది మార్కెటింగ్ చేసేటువంటివి జలతత్వం అంటే కూడా అంతా కూడా అది కూడా కాస్త తిరిగేది ఉంటుంది కానీ జలానికి సంబంధించిన లిక్విడ్ సంబంధించిన ఉంటూ ఉంటాయి అదేవిధంగా చర స్థిర దిష్పభావ చరం కూడా ఎక్కువ తిరగడం ఉంటుంది స్థిరం అంటే ఒక దగ్గర చేసుకు ఉండి చేసుకునేటువంటి వ్యాపారాలు దిష్పభావం అంటే కొంత కొంతకాలం తిరగడం కొంత ఒక ఒక దగ్గర ఉండడం అనేవి అంటే మీ యొక్క ధనయోగం ఏ రూపాల్లో ఉంది కొంతమంది ఎక్కువ తిరుగుతున్నానండి అయినా అవ్వట్లేదు అంటే కూర్చున్న దగ్గర వస్తాయి అదొక ఎత్తే అయితే ఏ గ్రహం ద్వారా ఎటువంటి ధనయోగం మీకు రవి గనక చాలా బాగున్నాడు అది వ్యాపారం కానివ్వండి ఉద్యోగం కానివ్వండి అది మెడికల్ రిలేటెడ్ లేదా బంగారానికి సంబంధించిన వాటి మూలంగా రాజకీయానికి సంబంధించిన గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ గవర్నమెంట్ జాబ్స్ కోసం వెతుక్కునేటువంటి వారికి రవి బలంగా ఉన్నప్పుడు మీకు ధనయోగాన్ని ఇస్తాడు ఆ రూపంలో చంద్రుడు బలంగా ఉన్నాడు చంద్రుడు మంచి ధనయోగాన్ని లాభయోగాన్ని ఇస్తున్నాడు అప్పుడేంటి లిక్విడ్స్ ఫుడ్డు ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ వీటి మూలంగా ధన యోగం ఇస్తూ ఉంటాడు ఫ్లవర్స్ ఇట్లాంటివి అదేవిధంగా కుజుడు ఇస్తున్నాడు సెక్యూరిటీ రిలేటెడ్ సంబంధించినటువంటిది అదేవిధంగా మనకి ఏదైనా సరే మిషనరీస్ ఫైర్ రిలేటెడ్ లేకపోతే ఒక వాదించడం ద్వారా ఇప్పుడు లాయర్స్ ఉంటారు గురువు కుజుడు ఈ కాంబినేషన్స్లో వస్తూ ఉంటుంది అలా కాకుండా మీడియేటింగ్ చేసే ఉంటాయి కొన్ని కొన్ని వ్యాపారాలు అది బుధగ్రహం ఇచ్చినప్పుడు మీడియేటింగ్ ద్వారా డబ్బులు వస్తాయి అంటే ప్రోడక్ట్ వీళ్ళది కాదు అంటే చిన్న ఎగ్జాంపుల్ రియల్ ఎస్టేట్ ఉంది ఇప్పుడు ఆ రియల్ ఎస్టేట్లో భూమి వాళ్ళు వెంచర్ వేయలేదు కానీ వెంచర్ వేసిన వాళ్ళ దగ్గరికి ఒక పర్సన్ని తీసుకెళ్ళి అమ్మించి దానిలో కొంత కమిషన్ వచ్చుకోండి అది బుధుడు లేదా ఎనీథింగ్ మార్కెటింగ్ ఎనీథింగ్ అడ్వర్టైజింగ్ బుధుడు గనక ధనయోగాన్ని ఇచ్చేటప్పుడు ఈ రంగాలు ఎంచుకోవాలి అలాగే గురువు గనక ధనయోగాన్ని ఇచ్చేటప్పుడు టీచింగ్స్ ట్రైనింగ్స్ కన్సల్టెన్సీస్ ఫైనాన్స్ రిలేటెడ్ ఇవన్నీ కూడా గురువు శుక్రుడు ఇస్తూ ఉంటారు అదేవిధంగా శుక్రుడు ప్రత్యేకంగా ఇచ్చేటప్పుడు అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించిన అందానికి సంబంధించినటువంటిది వాహనాలకు సంబంధించిన ద్వారా దాని యోగాలు అదే శనిస్తున్నాడండి అంటే చాలామంది కంటే మేమో శని అలా ఇస్తాడు అనుకుంటారు లేదు శని కూడా ఇస్తాడు ఇప్పుడు చూడండి జాబ్ కన్సల్టెన్సీస్ అంతా శని శని గురువుల కాంబినేషన్ ఈస్ జాబ్ కన్సల్టేషన్స్ అదేవిధంగా నూనె ఆయిల్తో పాటు మనకి ఐరన్ రిలేటెడ్ సంబంధించినవి లేబర్ సప్లై చేసేవంతా కూడా శని కారకత్వాలు అదేవిధంగా రాహువు కేతువు అనుకోండి సాఫ్ట్వేర్ రిలేటెడ్ అందులో పర్టికులర్గా రాహు అయితే కంప్లీట్ సాఫ్ట్వేర్ అబ్రాడ్ ఆన్లైన్లో చేసేటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా రాహు ఇస్తే కేతువు ఏంటంటే ఆధ్యాత్మిక సంబంధించిన గురుకేతువులు అయితే ఇంకా బలంగా ఆధ్యాత్మికమైనటువంటి యోగాలను ఇస్తూ ఉంటారు అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది కొంతమందికి జాతకాలు ఉండవు అప్పుడు ఎలాగా వారాన్ని బట్టి ఆదివారాలు బాగా కలిసి వస్తుందంటే మెడికల్ చేసుకోవచ్చు సోమవారాలు బాగా కలిసి వస్తుందంటే చలనానికి సంబంధించినవి అంటే చంద్రుడికి సంబంధించిన కార్యకత్వాలు చేసుకోవచ్చు మంగళవారం అయితే నేను ఇందాక చెప్పిన కుజుడికి సంబంధించిన కారకత్వాలు దాంట్లో చేసుకోవచ్చు అంటే మంగళవారం మీకు బాగా డబ్బులు వస్తున్నాయి మంగళవారం బాగా కలిసి వస్తుంది అనుకున్నప్పుడు అలా కాదండి గురువారం కలిసి వస్తుందండి నాకు ప్రతిసారి గురువుకి సంబంధించినవి ఇందాక నేను చెప్పినవి చేసుకోవచ్చు అలా అదేవిధంగా శుక్రుడు శని ఆ రకంగా శని రాహువుకి సంబంధించినవి చేసుకోవచ్చు మంగళవు సంబంధించినవి కేతువుకి సంబంధించినవి అంటే కుజుడికి కేతువుది మంగళవారాలి మీకు కలిసి వస్తున్నవి చేయొచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే అసలు జాతకం లేదు కానీ ఒక వ్యాపారం పెట్టాను కలిసి రావట్లేదు ఏం చేయాలి దానికి ఒక మంత్రం ఏమిటి లలితా సహస్రనామాల్లో అద్భుతమైన మంత్రం ఉంది వ్యాపారాల్లో రాణించడానికి ఏమిటది అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభంగిక ఎయి నమ దీన్ని కనీసం నలభై నలభై నుంచి నలభై ఐదు నిమిషాల నుంచి ఒక కనీసం ఒక వన్ అవర్ చేయాలి ఏదో నూట ఎనిమిది సార్లు చేశాను పదకొండు సార్లు చేశాను అంటే మీకైతే వర్కౌట్ అవ్వదు ఎందుకంటే ఆ ఎనర్జీ ఫామ్ అవ్వడానికి టైం అవుతుంది అలాగా అదండి నాకు ఉద్యోగమే కావాలనుకునేటువంటి వారు రెండు నామాలు ఖచ్చితంగా నామాల్లో అద్భుతమైనటువంటి నామాలు ఒకటి ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమః మరియు ఓం మాణిక్య మకుటాకార జానద్వయ విరాజితాయే నమ అనేటువంటి నామాన్ని భక్తి శ్రద్ధలతో చేయండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ద్వారా మీ పూర్వజన్మ కర్మ ఏదైతే మీరు ఉద్యోగానికి వ్యాపారానికి మీరు సక్సెస్ అవ్వకుండా ఉండాలని మీ కర్మ ఏదైతే అడ్డుపడుతుందో ఆ కర్మని దగ్ధం చేసి అమ్మవారి యొక్క నామం ద్వారా మీరు మీ యొక్క లైఫ్లో సక్సెస్ని పొందుతారు పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ